నరసరావుపేటలో ఇటీవల బర్డ్ ఫ్లూతో మరణించిన చిన్నారి కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
రెండు రోజుల క్రితం నర్సరావుపేటలో బాలయ్య నగర్ మొదటి లైన్లో రెండు సంవత్సరాల బాలిక బర్డ్ ఫ్లూతో చనిపోయిందనే వార్త తెలియటం జరిగింది. ముఖ్యంగా ఈ అమ్మాయి ఎయిమ్స్ మంగళగిరిలో వైద్యం పొందుతూ శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా పనిచేయకపోవటం వలన చనిపోయిందని చెప్పి ఎయిమ్స్ వైద్యులు నిర్ధారించి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో బర్డ్ ఫ్లూ వలన చనిపోయిన రెండో వ్యక్తి అది నర్సరావుపేటలో జరగటం చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరం. మొదటి వ్యక్తి మహారాష్ట్రలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో చనిపోయింది. ఇది రెండో కేసు, భారతదేశంలోనే రెండో కేసు బర్డ్ ఫ్లూ ఈరోజు నర్సరావుపేటలో బాలిక చనిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇవాళ నిర్ధారించిన వైద్యులు ఎవరంటే ఎయిమ్స్ నుంచి ప్రతిష్టాత్మక భారతదేశంలోనే ప్రతిష్టాత్మకమైన వైద్య సంస్థ హాస్పిటల్ ఎయిమ్స్ డాక్టర్స్ మంగళగిరి నుంచి, అట్లానే వీళ్ళు పంపించిన ల్యాబ్ ఐసిఎంఆర్ ల్యాబ్స్ పూణే, భారతదేశంలోనే మొట్టమొదటి అత్యంత ఈ యొక్క వైరాలజీ ల్యాబ్లో వైరాలజీ విభాగంలో మొట్టమొదటి ల్యాబు. మనం ఏ టెస్ట్లైనా గతంలో అక్కడికే పంపించేవాళ్ళం. సో ఇలాంటి ల్యాబ్లో నిర్ధారించింది. సో ఇది సామాన్యమైన విషయం కాదు, చిన్న విషయం కాదు. మొట్టమొదటిది అసలు హాస్యాస్పదం ఏంటంటే ఇది బర్డ్ ఫ్లూ వలన కాదని ఇప్పుడే స్థానిక ఎమ్మెల్యే ప్రకటించడం అనేది చాలా హాస్యాస్పదమైన విషయం. అంటే అసలు ఎయిమ్స్ డాక్టర్స్ ఎంత ఎంత మేధాశక్తి గలవాళ్ళు తేలిగ్గా ప్రకటించరు. అట్లానే ఐసీఎంఆర్ ల్యాబ్ అనేది చాలా ప్రతిష్టాత్మక వైరాలజీ ల్యాబ్. వీళ్ళిద్దరూ ప్రకటించిన తర్వాత అసలు ఈ దేశంలో ఖండించడానికి వేరే వాళ్ళు ఎవరు కూడా సరిపోరు. అలాంటిది డాక్టర్ అయ్యుండి ఆయన ఏ విధంగా మాట్లాడటం చాలా హాస్యాస్పదం. ఆయనకు ఒక అవగాహన లేదని ఇప్పటికే అర్థమవుతా ఉంది. కాబట్టి నేను స్పష్టంగా చెప్పేది బర్డ్ ఫ్లూ. బర్డ్ ఫ్లూ ఎందుకు వచ్చింది, కారణం ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకోవాలి. అది ముఖ్యమైన విషయం. బర్డ్ ఫ్లూ రావడానికి అనేక కారణాలు ఉంటాయి. ఒకటి, మనం బర్డ్ ఫ్లూ వచ్చిన పక్షిని బాయిల్ చేయకుండా, అంటే ఉడకబెట్టకుండా పచ్చి మాంసం తిన్నప్పుడు రావచ్చు. లేదా బర్డ్ ఫ్లూ ఆయన అబ్బాయి అమ్మాయి వాళ్ళ తండ్రి చెప్తున్నాడు, ఈ యువతల ఒక పది కోళ్ళు చచ్చిపోయినాయి సార్ ఈ అమ్మాయికి ఈ జబ్బు వచ్చే ముందు, ఇదే వీధిలో పది కోళ్ళు జబ్బు వచ్చి చనిపోయినాయి, బర్డ్ ఫ్లూ వచ్చినాయి. ఆ వాటి నుంచి వచ్చే ఉమ్మి కానీ లాలాజయం కానీ లేకపోతే సెక్రీషన్స్ ఏమైనా ఆ అమ్మాయి చేతులకు దాకినా, ఆ అమ్మాయి పొరపాటున వాటితో భోంచేసినా లేదా ముక్కు తుడుచుకున్నా ఈ యొక్క బర్డ్ ఫ్లూ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తినే తిండిలో అయినా రావచ్చు, పొరపాటున ఉడకబెట్టకుండా తిన్న చికెన్ తింటే రావచ్చు. రెండోది పక్షి నుంచి వచ్చే ఉమ్మి కానీ లాలాజలం కానీ లేదా ఎక్స్క్రీటరీ ప్రొడక్ట్స్ అంటే అవి యూరిన్ కానీ దానికి వచ్చే మోషన్ కానీ ఏమన్నా పొరపాటున అమ్మాయి చేతులతో తాకినప్పుడు ఈ యొక్క ఇన్ఫెక్షన్ రావచ్చు. సో ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఈ వీటిని పరిగణలో తీసుకొని ఎక్కడి నుంచి వచ్చింది ఇది, లేదా బర్డ్స్ బర్డ్ ఫ్లూ ఇతర ప్రదేశాల నుంచి నర్సరావుపేటకు వస్తే అది ఏదైనా మాంసం తినైనా రావచ్చు. ఈ ఎలా వచ్చింది, సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది తెలుసుకోవాలి మొట్టమొదటిది. ఆల్రెడీ మన రాష్ట్రంలో ఈరోజే ఆరు జిల్లాలని బర్డ్ ఫ్లూ ఇన్ఫెక్షన్ సెంటర్లుగా డిక్లేర్ చేశారు. మొట్టమొదటిది ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఏలూరు, కాకినాడ, ఎన్టీఆర్ జిల్లా అండ్ కర్నూలు జిల్లా, ఆరు జిల్లాలని డిక్లేర్ చేశారు. ఈ ఇన్ఫెక్షన్ సెంటర్స్ నుంచి బర్డ్స్ వచ్చి, అంటే అక్కడి నుంచి వచ్చిన కోళ్ళను తీసుకొచ్చి ఎక్కడైనా ఇతర ప్రదేశాల్లో తీసుకొచ్చి అమ్మితే వాటి నుంచి రావచ్చు. ఇన్ఫెక్షన్ సెంటర్స్గా డిక్లేర్ చేశారు ప్రభుత్వం, అట్లానే సెంట్రల్ గవర్నమెంట్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. సో ఈ సెంటర్స్ నుంచి ఏదైనా పక్షులు వచ్చి ఇక్కడ ఏదన్నా మనం పొరపాటున అవి తిన్నా రావచ్చు, లేదా ఈ ప్రాంతంలో కూడా ఉండొచ్చు. ఈ రెండు కారణాలు కూడా పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉంది. అట్లానే నేను ఇప్పుడు కోరుతా ఉన్నాను, ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు పక్షులు చచ్చిపోతేనే మీరు ఆరు జిల్లాలు ఇన్ఫెక్షన్ సెంటర్గా డిక్లేర్ చేశారు. ఇక్కడ మనిషి ప్రాణం పోయింది, ఒక పాప చనిపోయింది. చనిపోతే ఈ జిల్లాను ఎందుకు మీరు డిక్లేర్ చేయరు? ఒక ఇన్ఫెక్షన్ సోర్స్గా సెంటర్గా ఎందుకు డిక్లేర్ చేయట్లేదని ఈరోజు గవర్నమెంట్ నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరు పక్షులు చనిపోతే ఆరు జిల్లాలు డిక్లేర్ చేశారు, మనిషి చనిపోతే, ఒక మనిషి ప్రాణం పోతే ఈ జిల్లాని ఒక ఇన్ఫెక్షన్ సెంటర్గానో లేకపోతే సర్వేలెన్స్ సెంటర్గానో ఎందుకు మీరు డిక్లేర్ చేయటం లేదు అనేది నా మొదటి ప్రశ్న. రెండోది, గతంలో వాలంటీర్లు పనిచేశారు. వాలంటీర్లు పనిచేసినప్పుడు ప్రతి ఇంటికి సర్వేలెన్స్ జరిగేది, ప్రతి గడపకు కూడా వాలంటీర్లు వచ్చారు. మరి కోవిడ్లో ఇరవై తొమ్మిది సార్లు వాలంటీర్లు ప్రతి గడప తొక్కి జ్వరం ఉందా లేదా అని సర్వేలెన్స్ చేశారు. ఈరోజు ఆ సర్వేలెన్స్ లోపం ఉంది. ఈ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను ఎప్పుడైతే పక్కకు పెట్టిందో ఇంటింటికి వచ్చేవాళ్ళు లేరు, ఇంటింటికి వచ్చి సర్వేలెన్స్ చేసేవాళ్ళు లేరు. జ్వరం వచ్చిందా మీ పాపకి, ఏదైనా దగ్గుందా జలుబుందా అని అడిగేవాళ్లే లేరు అని చెప్పి ఈరోజు నేను గట్టిగా ఈరోజు మాట్లాడుతున్నాను. ఎందుకంటే వాలంటీర్లు ఎప్పుడైతే తీసేశారో సర్వేలెన్స్ జరిగే కార్యక్రమం జరగట్లా సరిగ్గా. ప్లస్ మూడోది, ఈ యొక్క medical department, medical and health department పూర్తిగా పూర్తిగా నిర్వీర్యం చేసింది ప్రభుత్వం. ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు లేరు, ప్రభుత్వ హాస్పిటల్స్లో మందులు లేవు, ప్రభుత్వ హాస్పిటల్స్లో వైద్యం అందట్లేదు. ఈరోజు అట్లానే ప్రైవేట్ హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్వీర్యం చేసే కార్యక్రమం చేశారు. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు పెండింగ్ పెడితే ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు నడవట్లేదు. ఎందుకంటే నేను చెప్తా ఉన్నాను, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టారు. వాళ్ళందరూ కూడా రేపు ఏడో తారీఖు నుంచి, అంటే ఏప్రిల్ ఈ నెల ఏడో తారీఖు నుంచి మేము సేవలన్నీ బంద్ చేస్తున్నామని డిక్లేర్ చేశారు. సో ఆరోగ్యశ్రీ సేవలు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ పూర్తిగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయటం, వాలంటీర్ వ్యవస్థ తీసుకొని తీసేసి సర్వేలెన్స్ లేకపోవటం, హాస్పిటల్లో మందులు లేకపోవటం. ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఒక్కరైనా స్థానిక ఎమ్మెల్యేలు వీళ్ళందరూ వచ్చారు, కానీ ఈరోజు మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు, హెల్త్ మినిస్టర్ ఏం చేస్తున్నాడు ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను.